హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కానగాడతలు కూర ఏమో వండాలనుకుంటున్నాను. అది ఎలా ఏంటంటే, నేను దానికోసం అల్లం, వెల్లుల్లి, నీరుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, మెంతు పొడి, మెంతులు, ఒక చిటికెడు మెంతులు, ధనియాలు ఇవన్నీ తీసుకొని నేను ఏం చేశానంటే పేస్ట్లా చేసేసాను. పేస్ట్లా చేసి సైడ్ తీసి ఉంచుకున్నాను. అలాగే కానాగడత చేపలను కూడా పసుపు, ఉప్పు, కారం, అల్లం, వెల్లుల్లి రాసేసి వీటిని కూడా బాగా సైడ్ తీసుకొని 10 నిమిషాల పాటు ఉంచాను. ఎందుకంటే బాగా పట్టాలి. ఇప్పుడు సైడ్ తీసి ఉంచుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆయిల్ వేసి ఆయిల్లో పసుపు వేయండి. పసుపు వేసింది ఎందుకంటే అదే నీరు పట్టకుండా, అడుగు పట్టకుండా ఉండడానికని పసుపు వేస్తాము. ఇక్కడ పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత పేస్ట్ వేసేసి ఆయిల్లోన బాగా ఆయిల్ పైకి తేలేలాగా బాగా ఉడికించండి. ఆయిల్ బాగా పైకి తేలేలాగా ఉడికించిన తర్వాత అందులోన చింతపండు రసం ఉంటుంది కదండి, చింతపండు కొద్దిగా తీసుకొని దాన్ని బాగా పిసికేసి ఆ రసాన్ని ఏం చేస్తామంటే, పేస్ట్ బాగా ఆయిల్ పైకి తేలిపోద్ది కదండి, తేలిపోయి బాగా ఉడుకుతుంది కదండి. ఉడికిన తర్వాత ఈ పేస్ట్ని వేయండి. ఇందులో ఏం చేస్తారంటే పేస్ట్ బాగా వేయండి. వేసేసి కాసేపు ఉంచండి. ఇప్పుడే అన్నీ వేసేయకూడదు. అన్నీ తలతల మరిగిన తర్వాత చేపలు వేయండి. ఇందులోన చేపలు వేసేసి అంటే దీన్ని ఏం చేస్తారంటే ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచితే తలతల బాగా బుడగలు వచ్చే విధంగా మరుగుతుంది. మరిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అప్పుడు చేపలు వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా వేసామనుకోండి బాగా ఉడకదనమాట, పచ్చివాసన అలా ఉండిపోద్ది. అందుకని ముందు వేయకూడదు. బాగా మరిగిన తర్వాత ఇది బాగా మరిగిన తర్వాత వేయాలి ఫ్రెండ్స్. బాగా మరిగింది చూడండి, మరిగింది. చేప ముక్కలు వేసేసాను, కానాగడతలను వేసేసాను. వేసేసి ఇవి వండేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే విచ్చిపోతాయి. విచ్చిపోతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే ఇవి వేసినప్పుడే కలపాలి. ఉప్పు కారం అన్నీ సరిపోనేలా చూసుకోండి. తర్వాత మళ్ళీ కలిపిన విచ్చిపోతాయి, విచ్చిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది మసాలా ఏదైనా చాలా పోతే మసాలా వేసుకోండి. ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసుకోండి. చాలా పోతాయి, ఎందుకంటే చేపలు బాగా చేపల్లో కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎందుకని చూసుకొని వేసుకోవాలన్నమాట. చూసుకొని వేసుకోండి. ఎందుకంటే చేపలు కూడా పట్టేసి ఉంచుతాం కదా ఫ్రెండ్స్, అందులో అప్పుడు అన్ని లాస్ట్లో వేసేసుకుంటే బాగా సరిపోద్ది. ఇవి బాగా ఉడికిన తర్వాత జ్యూస్ దగ్గరికి ఉడికిన తర్వాత దించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానగాడతలు ఇలా వండండి. ఈ పులుపు వేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ తర్వాత మజ్జిగ, పెరుగు ఉంటే పెరుగు కొద్దిగా వేయండి. చేపలు పట్టేసి ఉంచినా పర్వాలేదు, ఇలాగ వేసుకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్. ఇంకా పచ్చివాసన ఇంకా రాకుండా ఉండాలంటే నిమ్మకాయనే పిండండి, అప్పుడు బాగానే ఉంటుంది నిమ్మకాయ పిండితే. Thank you friends అందరికీ. దీనికోసం ఏంటంటే బాగా ఉడికిన తర్వాత ఏం చేస్తారంటే నిమ్మకాయ పిండండి. నిమ్మకాయ పిండితే అలా బాగా అందులోనే దాంతో పాటు నిమ్మకాయ పిండుకోండి, వాసన స్మెల్ రాదు, చేపల స్మెల్ రాదు, పచ్చి వాసన కూడా రాదు, అసలు బాగా ఉంటుంది. నిమ్మకాయ పిండేసి కాసేపు అలాగా ఉడకనివ్వండి. అందులోనే ఉడికినిచ్చామండి, మంచి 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 వాసన వస్తుంది. పచ్చి వాసన కాకుండా మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది కూర ఫ్రెండ్స్. ఒకసారి ఇలాగ ప్రయత్నం చెయ్యండి. ఉందేటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. నా ఛానల్ మానిటైజేషన్ అయ్యేలాగా మీ సహకారం అందించండి ఫ్రెండ్స్. అలాగే దీనికి కొద్దిగా మీరు ఏం చేస్తారంటే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే కొత్తిమీర పేస్ట్లో అయినా పర్వాలేదు, పేస్ట్లో చేసి ఎలాగేసుకున్న పర్వాలేదు. వేసుకున్న తర్వాత లాస్ట్లో డిజైన్గా కూడా వేసుకోండి కొత్తిమీర, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిమ్మకాయ మాత్రం మర్చిపోవద్దు, రెండు మూడు నిమ్మకాయలు పిండండి, ఎందుకంటే స్మెల్ రాదనమాట. మంచి టేస్ట్ కూడా వస్తుంది, స్మెల్ రాదని అర్థం కాదు, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ నిమ్మకాయ పిండితే మళ్ళీ చాలా బాగుంటుంది.